Print and electronic media మిత్రులకు తరపున మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తిరుపతి సిటీ కాంగ్రెస్ అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు, రాష్ట్ర ఉపాధ్యక్షులు పిసిసి రాష్ట్ర ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారు మరియు ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తమటం వెంకట నరసింహులు గారు, చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఐరాల లోకేష్ రెడ్డి గారు, ఎన్ఎస్ఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లికార్జున్ గారు, జిల్లా ఎస్టీ విభాగం అధ్యక్షులు లోకేష్ నాయక్ గారు, స్వరూప్ నాయక్ గారు, తిరుపతి సిటీ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు నాగరాజ్ యాదవ్ గారు, city Congress general secretary Kanupuri Krishnamurthy గారు, రాష్ట్ర ఎస్సీ విభాగం ప్రధాన కార్యదర్శి బోయిన నరేంద్రబాబు గారు, తిరుపతి కార్మిక శాఖ అధ్యక్షులు చిరంజీవి గారు, ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి కుమార్ గారు, తిరుపతి సిటీ ఉపాధ్యక్షులు పార్థసారథి రెడ్డి గారు అందరూ పాల్గొనడం జరిగింది. ముఖ్యమైన సమాచారం, నిన్న కూటమి ప్రభుత్వం బీజేపీ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసింది, విలేకరుల సమావేశం. దాంట్లో మన ఎమ్మెల్యే గారు కుడువా అంటే పండగ అంటాడు ఆయన, ఆయనకి మైక్ ఇచ్చిందే తను. జాతీయ నాయకులు మహాత్మా గాంధీని, ఇందిరాగాంధీని, జవహర్లాల్ నెహ్రూని ఓట్ చోరీ ఓట్ చోరీ ఓట్ చోరీ అని, మీరు ఓట్ చోరీ చేసినారు కాబట్టి ఈరోజు అధికారంలో ఉన్నారు. ఓట్ చోరీ చేయకుండా ఉంటే మీరు అధికారంలో ఉండరు. మీకు కేంద్రంలోని బీజేపీ గవర్నమెంట్కి ఎవరైతే అనుకూలంగా ఎవరైతే సూట్ కేసులు ఇస్తారో వాళ్ళు ఆ 5 ఏళ్ళు గవర్నమెంట్ పరిపాలిస్తారు. పోయినసారి జగన్ ఇచ్చినాడు కాబట్టి 5 ఏళ్ళు 2019 నుంచి ఉన్నాడు. ఈసారి మీరు ఇచ్చినారు కాబట్టి ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు. మీరు అయ్యా ఆరణి శ్రీనివాసులు గారు, మీరు బెంగళూరులో ఏ గవర్నమెంట్ ఉంది? మా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. 500 రూపాయల కాంట్రాక్ట్ తెచ్చుకోవాలా? 500 కోట్ల రూపాయల కాంట్రాక్ట్ తెచ్చుకోవాలా కాంగ్రెస్ గవర్నమెంట్లో? మీరు ఏ పార్టీ నుంచి వచ్చినారు ఈరోజు? మీరు ఏ పార్టీ నుంచి వచ్చినారండి? కాంగ్రెస్ నుంచే వచ్చినారు. ఆరణి శ్రీనివాసులు గారు జాతీయ నాయకులను మాట్లాడటం చాలా పొరపాటు. మీరు దీనికి క్షమాపణలు చెప్పాలా? మీడియా ముఖంగా జాతీయ నాయకులకి, గాంధీ గారికి, జవహర్లాల్ నెహ్రూ గారికి, ఇందిరమ్మకి. ఈరోజు ఇందిరమ్మ గారు 14 బ్యాంకులు జాతీయకరణ చేయకపోతే నువ్వు ఏడ బ్యాంకుల అకౌంట్లు ఉంటాయి మీకు?
ఈరోజు వాళ్ళందరూ చేసినారు కాబట్టి ఈరోజు మీరు పరిపాలనలో ఉంటున్నారు. ఈరోజు మీరు సమావేశం ఏర్పాటు చేసుకొని మీరు చెప్పేస్తే సరిపోతుందా? ఓటు చోరీ అనేసి జాతీయ నాయకుడు ఓటు చోరీ రా, నువ్వు కాణిపాకం మీ ఓటు చోరీ జరగలేదని కాణిపాకం నువ్వు వచ్చి సత్యదేవుడు గారు మునిగి సత్యం చేయి, ఓటు చోరీ జరగలేదని. మీరు క్షమాపణ చెప్పకపోతే మీ ఇల్లు ముట్టడిస్తాం కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇదే మా డిమాండ్. రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడుతారు.
తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు ఓట్ చోరీ గురించి, భారతదేశంలో జరుగుతున్న ఎలక్షన్ కమిషన్ అవకతవకల గురించి నోరెత్తి ఆ కుంభకోణాన్ని బయటకు తీసుకొని వచ్చిన రాహుల్ గాంధీ గారి గురించి అవాకులు చవాకులు పేలారు. దీనిని కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. దేశంలో ఓట్ చోరీ ద్వారానే బీజేపీ 100% స్ట్రైక్ రేట్తో తిరిగి తిరిగి అధికారంలో వస్తుందనే దానిలో అతిశయోక్తి లేదు. దీనికి కళ్ళకు కట్టినట్లు మనకి ఎన్నో ఉదాహరణలు కనిపిస్తున్నా చూడలేని వాళ్ళని మనము చూసేటట్లు చేయగలం తప్పనిచ్చి మరొకటి చేయలేం మనం. ఒక బ్రెజిలియన్ మోడల్ని భారత ఓటర్గా నమోదు చేసిన ఘనత వహించిన ఎలక్షన్ కమిషన్ ఆమె ఓటరుగా ఒక 20-30 చోట్ల మనకి ఎలక్ట్రల్ లిస్టులో కనిపించినా కూడా, కళ్ళకు కట్టినట్టు ఓట్ చోరీ కనిపిస్తూ ఉన్నా కూడా ఓట్ చోరీ లేదు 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 అని వీళ్ళ అంటుండడం చూస్తుంటే ఓట్ చోరీ అనేది కానీ సాగకపోతే వీళ్ళకి మనుగడ లేదు, వీళ్ళెవ్వరూ అధికారంలోకి రాలేరు. ఎవరైతే ఓట్ చోరీ జరగలేదు అని రాహుల్ గాంధీ మీద అవాకులు చవాకులు పేలుతున్నారో తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గారు బహిరంగ చర్చకు కాదు కదా, ఏ చర్చకైనా మీతో కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంది. తేదీ ఎక్కడో చెప్పండి, మేము మీతో బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాం. నిజంగా మీరు ఓట్ చోరీకి పాల్పడలేదు అని మీరు నమ్ముతుంటే మీరే ఒత్తిడి తెచ్చి రాబోయే ఎన్నికలన్నీ బ్యాలెట్ పేపర్తో జరిగేటట్టు చేయండి, చూద్దాం. మీరు ఓట్ చోరీ జరగలేదని మిమ్మల్ని మీరు నిరూపించుకోవాలంటే మొట్టమొదట చేయాల్సింది బ్యాలెట్తో ఎన్నికలు జరిపించండి. బ్యాలెట్తో ఎన్నికలు జరిపిస్తే బీజేపీకి 100% కాదు కదా, 2% పర్సంటేజ్ ఓట్లు కూడా రావు. ఇది నిజం. ఒక్క ఓట్ చోరీ ద్వారానే బీజేపీ కూటమి ప్రభుత్వాలు అధికారంలో మనుగడ సాగిస్తున్నాయి. దీనిని కాంగ్రెస్ పార్టీ ప్రజల బలంతో, ప్రజా మద్దతుతో పోరాటం చేసి దీన్ని అడ్డుకుంటుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
మాట్లాడతారా?
మేము అదే ఈవీఎంతో గెలిచాము, మేము ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఈ కాంగ్రెస్ మాత్రం ఆ విధంగా చెప్తాను.
ఎవరు ఎవరు ఎవరు?
ఎన్సీపీ ఎంపీ లేడీ అని.